ఓకే గాయ్స్, చూస్తున్నారా? ఇదేనమాట మా పొలాలు, వ్యవసాయం చేసే పొలాలు. సో మా ఊరు. ఓకే, చూస్తున్నారా? ఇది ఇప్పుడు వచ్చి మా ఊరు అనమాట, రామినేనిపెంట, రామరాజపురం Village. ఓకే, ఇప్పుడు మా చేను కాడికి అయితే వెళ్తున్నాం. మా నాయన అక్కడ ఏదో అండ తీస్తున్నారంట. ఇప్పుడు వెళ్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారా, మా సైడ్ ఉన్న పొలాలు ఎంత బాగున్నాయి కదా, సూపర్ సూపర్గా ఉన్నాయండోయ్. ఓకే, ఇప్పుడైతే నేను ఇది రోడ్డు. ఓకే, పొలాలకి కైళ్ళకి వెళ్ళే రోడ్డు. ఓకే, ఇప్పుడు వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ప్లేస్ అనేది. ఓకేనా? సో చూద్దాం. ఇదేనమాట పొలాలు. అంతా వరి పంట, వరి పంట అంటారు కదా, చూస్తున్నారా వరి పంట సూపర్గా ఉండు. ఇల్లు నుంచి నేరుగా ఇట్లా వస్తాం. ఓకే, ఆవుకి కసు బాగుంటుంది కదా, ఆవుకి వేసే కసు. ఇటు చూడా, ఏడ పోతున్నావా? ఏడ పోతున్నావు అంటే? ఏడ పోతున్నావు అంటే? మడికాడికా? సరేపా. ఎవరు మడికాడికా?
మీ నాయన పోతున్నాడు.
ఆడికా? చెప్పంబా. ఆడున్నారు, ఎట్లా ఉన్నారా బా నీళ్ళు. ఓకే, ఇది మోటార్, నీళ్ళు దుంకుతాయి అనమాట. తిప్ప వస్తాయి నీళ్ళ? వస్తాయంటవా? అయ్యో, రాలేదే. సరే, ఆఫ్ చెయ్యి. నీళ్ళైతే రాలేదు. వెళ్తున్నాం మడికాడికి, చూద్దాం. ఏందా? ఎదురుగా చేస్తున్నారా? అంతే అట్లా అనుకుంటా ఉండే. భలే ఉంది కదా. భూమికి పంట అందం, అమ్మాయికి చుక్క అందం. అయితే మా వరి పంటకి వచ్చే వాటర్ ఎలా వస్తుందో, బావి వాటర్ అంటారు కదా, బావి నీళ్ళు ఎలా వస్తాయో చూద్దాం. ఓకే, అదో ఆ బావి చూసుకొని వద్దాం ఒకసారి. బావి నీళ్ళు ఎంత లావుగా దుంకుతున్నాయో చూద్దామా? బావి నీళ్ళు ఎంత లావుగా దుంకుతున్నాయో ఒకసారి చూద్దాం రా, చూద్దాం. దో వరి పంటకి అంటే మా వ్యవసాయం భూమికి వెళ్ళే నీళ్ళు ఇవి. చూస్తున్నారా ఎంత లావుగా దుంకుతున్నాయో, బాగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ గేట్ వాల్ ఆఫ్ చేసి, ఈ గేట్ వాల్ ఆన్ చేసినకో, సారీ, ఈ గేట్ వాల్ ఆన్ చేసి ఆ గేట్ వాల్ కానీ తిప్పేసిననుకో, తోడు దుంకుతాయి అనమాట. కో ఉండి వస్తాను. ఇప్పుడు ఇది కూడా చూడండి, వావ్, ఎలా ఈ కేరళలో వయనాడులో ఉన్నట్లు ఉంది ప్లేస్, సూపర్గా ఉంది కదా అనమాట. బావి, బావి నిండా వాటర్ అయితే ఉందో, నీళ్ళు ఫుల్గా ఉంటాయి నీళ్ళు. అమ్మా ఎంత బాగుందో, సూపర్గా ఉందో ఈ ప్లేసా. దో <clears throat> కనిపిస్తుందా మోటార్? కుర్ర మీద అదే మోటార్, ఇది బావి, బావిలో ఉన్న నీళ్ళు, అది పెద్ద కాలువ, వంక అంటారు కదా, తోడు, పెద్ద తోడు. ఓకే, ఈ విధంగా ఇప్పుడు మనమైతే పైకి అయితే వెళ్దాం, పైకి వెళ్దాం. పదాం పదా.
అది ఎంత నీకుదా? ఎంత అవుతుంది ఏజ్? వయసు ఎంత అవుతుందా? 85ఆ? 85 ఎంత ఏం కాలేదబ్బా. ఎంత అవుతుంది కరెక్ట్గా చెప్పా? 60 అవుతుందా? ఇంకా ఉషక్క 60 అవుతుందట ఏజ్ ఆయనకి. ఇంకా ఉషక్క తింటివా? చూస్తున్నారా? దో ఇదేమాట మా వ్యవసాయం భూములు. అబ్బా ఏముంది, సూపర్గా ఉంది. అది ఎక్క కాదు, వ్యవసాయం భూములు. అంతా మా టెంకాయ చెట్లు, ఎంత టెంకాయ చెట్లు ఉండో, ఎంత బాగుందంటే వావ్, సూపర్. ఇంకో ఏం చేస్తావు వంట? ఆ? వంట చేయలేదా? వంట చేయలేదంట బా. పెట్టిందంట మళ్ళా మధ్యాహ్నం భోజనం, మధ్యాహ్నం దోశనా? ఇదేంది రబ్బా, తర్వాత ఇడ్లీ, మధ్యాహ్నం దోశ. మామ మామ ఎడిపోయినాడా? మా డ్యూటీ పోయినాడా? వస్తుందా ఫోన్? ఫోటో బాగా వస్తుందా? లేదు, పెట్టేసాడు. ఓకే, ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను మన పొలాలు అంతా. ఇప్పుడైతే మా చేను కాడికి అయితే వెళ్తున్నాం. దా మా దూడ గడ్డి వేయలే దానికి, అంబా అంటుంది. ఏమో అట్లా నేను పోతున్నాను కదా, నా కళ్ళే చూస్తుంది. బా మా పంట పొలాలు, వ్యవసాయం భూములు చూస్తున్నారా ఎంత బాగా పోతున్నాయో నీళ్ళు, చాలా బాగా పోతున్నాయి కదా. నైస్ అండి, ఈ బుల్లె పోతున్నాయి చూడ. ఇక్కడ ఈ కైలు కొన్ని పోతున్నాయి. నో ప్రాబ్లం, ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు చూస్తున్నారా, అంటే పెద్ద వాటర్ నీళ్ళు ఎక్కువ వచ్చే కొందుకే, అంటే మనం యాక్చువల్గా చూస్తూ ఉంటాం ఫోన్లలో, పెద్ద పెద్ద కొండల్లో కొన్ని నీళ్ళు అటు ఇటు పోతూ ఉంటాయి. సేమ్ అదే మొత్తం ఈ నీళ్ళు వస్తే అటు కొన్ని ఇటు కొన్ని పోతా ఉన్నాయి. ఇది వ్యవసాయ భూములు, మా పంట పొలాలు. భలే ఉంది కదా అందు. సో ప్రతి ఒక్కరూ బాగా ఈ వీడియో కానీ నచ్చితే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు నచ్చితే లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగుంది ఆ పక్షులు అరిచేది రామచిలక, గోదావరి గట్టు పైన రామచిలకనే అలా ఉంది కదా పాట. ఆ పాట నాకు రాదు అంతే. మా నాయన తెల్ల తొచ్చినాడు, ఏం చేస్తున్నాడు ఏమోగా తెల్ల. ఇది అబ్బా, ఎంత బాగుంది కదా పొలాలు, భలే ఉన్నాయండి పంట పొలాలు. చూడ అంతా అవి మా పంట పొలాలు. ఇది మా పిన్నమ్మ వాళ్ళది కయ్యి, ఇది మా మామ వాళ్ళది. మా నాయన అక్కడ ఉన్నాడు. మా నాయన ఏం చేస్తున్నాడు ఇదల్లా. ఇదో మా డాడీ. ఓ ఇంత దీనికి వేసారనమాట నీళ్ళు. వావ్, ఈ జొన్నలకి వేసినావా నీళ్ళ?
సంతోష మొక్కజొన్నలు తోలుతాడన్నా. అంతా వరి నాటాలన్నమాట. ఓకే, ఎప్పుడు నాటాలి దల్లా. మా బోరు, మా బోర్లు ఎన్ని అడుగులో తెల్ల లోతో మా బోరు. ఇలా ఉంది కదా ప్లేస్ అండి, సూపర్గా ఉందండి ఈ లొకేషన్. మా నాయన నాటిపోయేది ఆ మూల పాది, ఈ పాది, అక్కడ దున్నుతున్నారు కదా, అక్కడ ఒక పాది. మధ్యలో వర్షం వచ్చి పిడుగుపడి ఆరు టెంకాయ చెట్లు అయితే ధ్వంసం అనేది అయిపోయింది. ఇంకా కొత్త టెంకాయ చెట్లు అయితే పెట్టాలి. ఓకే, ఇప్పుడైతే మా చేను కాడికైతే వచ్చినాం. మా నాయన అక్కడ ఉన్నారు. మా బోరు నీళ్ళు కదా పోతున్నాయి, బోరు నీళ్ళు భలే మంచి భలే వస్తున్నాయి, లావుగా వస్తున్నాయి నీళ్ళు. అంటే ఈ మధ్యలో వర్షాలు ఎక్కువ పడినాయి కదా, మంచి నీళ్ళు వస్తున్నాయండి. ఇట్లాగే ఎప్పుడు ఎలకాలం నీళ్ళు ఇదే మొత్తం రావాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కోరుకోండి అండి. ఓకే, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యుగంధర్. Okay, bye bye.